ఈ స్థాయిలో ఇలా ముందు ఇలా మైక్ పెట్టుకొని మాట్లాడుతున్న కారణం ప్రేక్షకులు మరియు ఈ మీడియా మిత్రులు మీరు నాకు గత పది పన్నెండు సంవత్సరాల నుంచి నన్ను సపోర్ట్ చేస్తూనే ఉన్నారు ఈరోజు కూడా స్టిల్ ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాను నా కోసం వెయిట్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ క్షమించండి కొంచెం లేట్ అయిపోయింది డెబ్బై రోజులు ఇంట్లో ఉండేసరికి మైండ్ బంద్ చేయట్లేదు బాడీ సహకరించట్లేదు చాలా సన్నబడ్డాను పొట్టబోయింది థ్యాంక్ యూ సో మచ్ ఏంటన్నా నైట్ వేసా నైట్ వేసామంటే ఇది ఇది ఓకేనా థ్యాంక్ యూ సో మచ్ అండ్ గెలుద్దాం అనుకున్నాను కప్పు కానీ గెలవలేకపోయాను ఇట్స్ ఓకే ఇంత దూరం వచ్చాను టాప్ ఫైవ్లో ఉన్నాను కారణం కూడా మీరే మీ అభిమానం మీ ప్రేమ ఆప్యాయత వల్ల టాప్ ఫైవ్లో నిలిచాను అంటే గెలిస్తే అది ఒక వారం రోజులు నెల రోజులు ఇంకో సీజన్ వరకు గుర్తుండిపోద్ది కానీ ఎంటర్టైన్మెంట్ చేస్తే జీవితాంతం గుర్తుండిపోద్ది ప్రేక్షకుల హృదయాల్లో ప్రతి నేను చేసిన ప్రతి బిట్టు సోషల్ మీడియాలో మీరు ఎక్కడో చోట పెడుతూనే ఉంటారు అది చూస్తూనే ఉంటారు నవ్వుకుంటూనే ఉంటారు ప్రతివారు ఈరోజు నాకు ఫోన్ చేసి చాలామంది పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ ఫోన్ చేసి పిల్లలు కూడా చాలా బాగా ఆడే నువ్వు బాగా నవ్విచ్చావు బాగా ఎంటర్టైన్ చేసావు నువ్వు రియల్ విండర్ అని చెప్పారు థ్యాంక్ యూ సో మచ్ ఇలా ప్రతి సంవత్సరం ఇప్పటి వరకు నన్ను గెలిపిస్తూనే ఉన్నాను నేను గెలుస్తూనే ఉన్నాను ఇంకా మిమ్మల్ని నవ్విస్తాను అండ్ బిగ్ బాస్ అనేది నాకు సెకండ్ టైం ఆపర్చునిటీ వచ్చింది సీజన్ ఫోర్లో పదమూడు ఉండి టాప్ సెవెన్ నిలిచాను ఇప్పుడు సీజన్ ఎయిట్లో మరొకసారి మీ అందరిని నవ్వించే అవకాశం కల్పించింది స్టార్మా అండ్ బిగ్ బాస్ జీవితాంతం బిగ్ బాస్కి అండ్ స్టార్మా ఛానల్కి రుణపడి ఉంటాను థ్యాంక్ యూ సో మచ్ నన్ను ఒక ఇందాక మన జర్నీ విడిలో కూడా చెప్పాను బిగ్ బాస్ హౌస్ ఉన్నప్పుడు నా తల్లిదండ్రులను పెంచి పోషించి ఒక స్థాయిలో పెడితే ఈ బిగ్ బాస్ అండ్ స్టార్మా మరొక స్థాయిలో పెట్టింది థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ ఎంటర్టైనర్గా పరిచయం చేసింది సీజన్ ఫోర్ నుంచి సీజన్ ఫోర్ నుండి నన్ను యొక్క ఎంటర్టైనర్గా పరిచయం చేస్తారు ఈ ప్రపంచానికి మరొకసారి అవినాశనవాడు కామెడీయే కాదు ఏదైనా చేయగలడు ప్రతి టాస్క్ ఆడతాడు కామెడీ తప్ప ఏం చేయలేదు అన్న వాళ్ళకి కామెడీ కాదు అన్నీ చేస్తాను ప్రూవ్ చేశాను అది మీ అందరి ధైర్యం మీరు ఇచ్చిన ధైర్యం మీరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ వల్ల థ్యాంక్ యూ సో మచ్ అండ్ హౌస్లో చాలా మంది కంటెస్టెంట్స్ కూడా నాకు సపోర్ట్ చేశారు ముఖ్యంగా రోహిణి అండ్ తేజ కూడా థ్యాంక్ యూ సో మచ్ తేజ అండ్ రోహిణి మీకు కూడా చేసుకుందాం పార్టీ చేసుకుందాం ఉంది డెబ్బై రోజులు లేకుండా లోపల బయటకు వచ్చిన చేసుకుందాం పార్టీ ఉంది పుష్పటో కూడా ఉంది థియేటర్లో విన్నర్ నిఖిల్ గురించి అండ్ కంపోజ్డ్ వాడు ఫస్ట్ మూడు వారాలు నాలుగు వారాలు నిఖిల్ నాకు ముందు నుంచే ఫ్రెండ్ అక్కడికి వెళ్ళాక నేను చెప్పాను మూడు నాలుగు వారాలు నువ్వు చాలా డల్గా ఉన్నావు నేను నిఖిల్ని చూడట్లేదు వేరే నిఖిల్ని చూస్తా అని చెప్పాను దాని తర్వాత కొంచెం ఎమోషన్స్లో ఫీల్ అయి ఉన్నాడు వాడు ఎమోషన్స్ అన్ని పక్కన పెట్టి గేమ్ ఆడటం స్టార్ట్ సార్ నైస్ పర్సన్ మంచి స్నేహితుడు మై ఫ్రెండ్ లివింగ్ లెజెండ్ నబీల్ నేను బయట ఉన్నప్పుడు నబీల్ ఆట చూశాను ఐదు వారాలు చూసి చాలా కత్తిలా ఆడుతున్నాడు అని చెప్పేసి నేను లోపలికి వెళ్లే ముందు చెప్పాను స్టేజ్ మీద నాకు కత్తిలా ఆడుతున్నాడు నబిల్ అని చెప్పేసి లోపలికి వెళ్ళాను ఆయన మెంటాలిటీ నచ్చింది నబీల్ది వయసులో చిన్నవాడైనా సరే చాలా బాగా ఆడుతున్నాడు అందుకే లోపలికి వెళ్ళింది నబీల్తో ఫ్రెండ్షిప్ చేయడం జరిగింది మా ఇద్దరు అక్కడ సెట్ అయిపోయింది మన కరీంనగర్ మనది కరీంనగర్ అక్కడ వరంగల్ కొంచెం సెట్ అయిపోయింది అట్లా అప్పటికిప్పుడు డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు కొంచెం తెలుసు కొంచెం తెలియదు కొంచెం బిగ్ బాస్ సీజన్ ఫోర్లో లో నేను కొంతవరకు నేర్చుకున్నా లైఫ్ అంటే ఏంటనేది సీజన్ ఎయిట్ లో పూర్తిగా నేర్చుకున్నా అన్న బిగ్ బాస్ అనేది చాలా నేర్పిస్తుంది మనకు ఒక మనిషి వాల్యూ గురించి కానీ ఫుడ్ వాల్యూ గురించి కానీ టైం గురించి కానీ ఒక రెస్పాన్సిబిలిటీస్ గురించి కానీ మనం ఒక పర్సనాలిటీ ఒక మనిషి క్యారెక్టర్ ఏంటి అనేది మనకు చూపిస్తుంది బిగ్ బాస్ చాలా నేర్చుకున్నాను బిగ్ బాస్లో సీజన్ ఎయిట్లో థ్యాంక్ యూ హండ్రెడ్ పర్సెంట్ మన తెలుసు మన ఫిఫ్టీన్త్ వీక్ ఫస్ట్ డేనే అర్థమైపోయింది మనం కప్పు రాదు బ్రీఫ్ కేసు వస్తే పట్టుకొని లెటర్కున్న పట్టుకుని వెళ్ళిపోవాలను ఫిక్స్ అయిపోయినాను కమెడియన్లకు కప్పు రాదా అని ఈ క్వశ్చను చాలా పెద్ద వైరల్ అయింది ఎందుకంటే మా తేజగాడు రోహిణి ఒకరోజు హౌస్లో డిస్కస్ చేశారు కమెడియన్స్కి కప్పు రాదు కమెడియన్స్ని అక్కడ వరకు చూస్తారు అక్కడ వరకు తీసుకెళ్ళారు గెలిపించని చెప్పారు ఈ ప్రశ్న అనేది నాకు సీజన్ ఫోర్ నేను థర్టీన్ దీనికి బయటకు వచ్చినప్పుడు అనిపించింది అంటే బేసిక్గా ఒక సినిమాకి వెళ్తే మనం సినిమాలో ఎంటర్టైన్మెంట్ నవ్వుకున్నామా ఎంజాయ్ చేసాం అనుకుంటాం సినిమా అంతా సీరియస్గా ఉంటే అదొక సీరియల్లా ఉంటుంది కంపల్సరీ ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటున్నారు నవ్వ చాలామంది స్ట్రెస్లో ఉంటారు ఆఫీసులు కానీ ఇలా వేరే వేరే వర్క్స్లో ఉంటారు ఇంటికి వెళ్ళి చూస్తే సరదా నవ్వుకుందాం రా అనుకుంటారు అలాంటి నవ్విచ్చే మాకు నవ్విస్తున్నాము టాస్క్లు ఆడుతున్నాము మేము ఒక మనిషిగా ఉంటున్నాం లోపల మేము మా క్యారెక్టర్ ఏంటో చూపిస్తున్నాము మా పర్సనాలిటీ ఏంటో చూపిస్తున్నాము అన్నీ చేస్తున్నాము అంటే అన్నిటిల్లో కామెడీ టాస్క్లు ఎమోషన్స్ అండ్ ఫైట్ అన్నీ చేస్తున్నాం ఇన్ని చేస్తున్నాం మనకెందుకు కప్పు రాదని చెప్పి నాకు సీజన్ ఫోర్ అప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చింది కానీ ఎక్కడ బయట పెట్టుకోలేకపోయాను చూద్దాం ఇంకా బిగ్ బాస్ చాలా సీజన్స్ ఉన్నాయి కదా చాలా మంది కమెడియన్స్ వెళ్తుంటారు ఎవరొకరు గెలుస్తారు కదా వెయిట్ చేశాను వాళ్ళకు క్వశ్చన్ బ్రేక్ చేసిన తర్వాత నేను టాప్ ఫైవ్కి వెళ్ళిన తర్వాత ఒక నమ్మకం వచ్చింది నాకు టాప్ ఫైవ్ వరకు వచ్చాను కదా గెలుస్తానే ఒక హోప్ వచ్చింది దాని తర్వాత చూసిన తర్వాత మనకేమో ఇలా సైలెంట్గా ఉండడం డైలాగ్ చెప్పడం తెలియదు మనకు ఎక్కడ ఏమనిపిస్తుంది నవ్విపిస్తాం నవ్వుతాం ఏదనిపిస్తే మాట్లాడేస్తాం అలా మ్యాన్లీగా ఉండే మనకు పర్సనాలిటీ కాదు కొంచెం ఫన్నీ ఫన్నీగా ఉండే క్యారెక్టర్ మనకు బట్ ఒక విషయం ఏంటంటే నేను నాకు నేనుగా ఆడి నా ఆట నేను ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వచ్చాను నామినేషన్స్లో ఉండకపోవడం నాకు తప్ప వాళ్ళు నామినేట్ చేయకపోవడం తప్ప అని నాకు తెలీదు బట్ నాకు నేనుగా ఆడుకొని టాప్ ఫైవ్ వరకు వెళ్ళాను ఫస్ట్ ఫైనలిస్ట్ అయ్యాను ఒక నమ్మకం వచ్చింది గెలుస్తానని బట్ ఇంకా ఫిఫ్టీన్త్ వీక్ వచ్చిన తర్వాత ఆ నమ్మకం కూడా పోయింది బట్ జీవితంలో కూరుకుండిపోయింది బిగ్ బాస్లో ఒక కమిడియన్ గెలవాలి ఒక ఎంటర్టైనర్ గెలవాలి నా కోరిక ఉంది గెలిస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా నేనే కాదు ఇలా ఎంటర్టైన్ చేసే కమిడియన్స్ చాలా మంది ఫీల్ అవుతారు ఒక వైల్డ్ గార్డ్కి మనం అంటే మన నుంచి ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నానని దానికి తగ్గట్టు గౌతమ్ యాక్చువల్లీ నేను అనుకున్నాను గౌతమ్ గెలుస్తానని చెప్పేసి చాలా హోప్స్ ఉండే స్టేజ్ మీద కూడా చెప్పాను గౌతమ్ గెలుస్తారని బట్ నా దృష్టిలో గౌతమ్ కూడా గెలిచినట్టే ఎందుకంటే ఒక వైల్డ్ గార్డ్గా సిక్స్త్ వీక్లో వెళ్ళి సెకండ్ పొజిషన్లో అంటే ఆల్మోస్ట్ ఇస్ అ విన్నర్ నా చెప్పలేదు నేను అన్న నాకు యాక్చువల్లీ అదే ఉండే సిల్వర్ సూట్ కేసులో చెప్పలేదు గోల్డెన్ సూట్ కేసు చెప్పలేదు చెప్తే బాగుంది అనిపించింది లోపల చెప్తే ఆ ఇద్దరిలో ఎవరో ఒకరు డబ్బు అనగానే ఒక టెంప్ట్ అయిపోతాం చెప్తే ఫిగర్ చెప్తే నేను బాగుండే అడిగాను బట్ చెప్పలేదు నాకు చెప్పినా చెప్పకపోయినా సూట్కి తీసుకొచ్చేవాడిని నాకు ఇస్తే గిట్ట బట్ ఇవ్వలేకరు అంటే తెలుగు కన్నడ పక్కన పెడితే బేసిక్గా మనందరం ఒకటే వాళ్ళు ఇక్కడ వచ్చి చాలా సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నారు సీరియల్స్లో కానీ సినిమాలో వర్క్ చేస్తున్నారు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన తెలుగు ఆడియన్స్ వాళ్ళు వీళ్ళు అని చూడరు ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేస్తారు ప్రతి సినిమాని చూస్తారు ప్రతి సినిమా యాక్టర్ని ఎంకరేజ్ చేస్తారు భాష చూడరు ఫస్ట్ ఆఫ్ ఆల్ పర్సన్ చూస్తారు అతని బిహేవియర్ని చూస్తారు ఆ క్యాక్టర్ని చూస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు వాళ్ళకి ఏది అనిపిస్తుంది చేస్తుంది కరెక్ట్ నాకు కన్నడ తెలుగు అలాంటిది ఏం ఫిలిం అన్న మనం అందరం ఒకటి చివరిగా మనం ఇండియన్స్ మన భారతీయులు అన్న అది నాకు తెలీదన్నా అంటే అది రూమర్ కదన్నా దాన్ని రూమర్గా రూమర్ క్రియేట్ చేస్తారు కాబట్టి అది రూమర్ అనుకుందాం నాకు తెలియదు యాక్చువల్లీ నాకు దానికి సమాధానం తెలిస్తే చెప్పేవాడి హండ్రెడ్ పర్సెంట్ దాని గురించి మనకు తెలియదు అన్న ఫుల్ హ్యాపీ అన్న చాలా హ్యాపీ ఫస్ట్ ఆఫ్ ఆల్ పొట్ట తగ్గింది కదా ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోయింది అంటే బేసిక్గా నా వైఫ్కి నా హెయిర్ అంటే చాలా ఇష్టం బట్ నేను సినిమా అనే పిచ్చితో సినిమా మీద ప్రేమతో పెంచుకున్నది ఒక సినిమా కంటిన్యూటీ కూడా బట్ ఒకసారి ఆటలో దిగిన తర్వాత ఆట కోసం ఏమైనా చేయాలని చెప్పేసి కట్ చేశాను కొంచెం ఆ హెయిర్ కట్ చేసినప్పుడు చాలా ఏడ్చాలంటే ఇంట్లో బట్ ఇట్స్ ఓకే హెయిరే కదా మళ్ళీ పెరుగుద్ది ఇ నేను చాలాసార్లు చెప్పాను అన్న ఇది ఒకటి గేమ్ వరకే ఆట వరకే మనం ఒక షోకి వచ్చాము ఇది ఆట వరకే బయటకెళ్ళినాక నాకు ఇలాంటి ఎలాంటి ఉండవు ఫీలింగ్స్ అని చెప్పాను ఆర్గ్యుమెంట్ జరుగుతుంటాయి మన విషయంలో జరిగింది ఎక్కువ డిస్రెస్పెక్ట్ వద్దు వద్దడం కూడా ఒరే ఒరే వాడు వాడి పిలవడం ఒక మనిషికి మనం చెప్తాం ఒకసారి రెండు సార్లు చెప్పినా కూడా మళ్ళీ అదే అంటే అది తెలియకన్నా తెలుసు నాకు తెలియదు బట్ అది గేమ్ వరకు ఉంది బట్ నాకు మాత్రం బృద్ది ఒక మంచి ఫ్రెండ్ ఇప్పటికి కలిస్తే హాయ్ చెప్తాను వెళ్ళేటప్పుడు బాయ్ చెప్తాను